ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం. మనం ఈ భూమి మీద ఈ సమాజంలో ఉంటున్నందుకు రెండు చెంపలేసుకోవాలి. చదువుకోవడానికి పంపించిర్రు, చంపుకోవడానికి పంపలేదు తల్లిదండ్రులు. గత ప్రభుత్వము ఇట్లా అనేకం చేస్తే నిమ్మకు నీరెత్తనట్టు ఉంటుండు, బయటకు వస్తలేడు, విచారణ చేస్తలేడు, దర్యాప్తు చేస్తలేడు, సూపర్విజన్ చేస్తలేరు, ఇన్స్పెక్షన్ చేస్తలేరు, సూపర్వైజన్ లేదు, ఫుడ్ క్వాలిటీ కంట్రోల్ లేదు, వార్డెన్లు లేరు, పట్టించుకునే నాదులు లేడని గత ప్రభుత్వాల మీద కొట్లాడి కొట్లాడి ప్రాణాలకు తెగించి పోలీసులు కిడ్నాప్ చేసినా, కొట్టినా, తన్నినా, బెదిరించినా ఇంత చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి మేము ఫ్రీ బస్ ఇస్తాము, ఫ్రీ బంగారం ఇస్తాము, అవి కాదండి ఫ్రీగా ఇచ్చేది. ఫ్రీ విద్య, ఫ్రీ వైద్యం, ఫ్రీగా మంచి నా మళ్ళీ ఫ్రీ విద్య ఫ్రీ వైద్యం అంటే అది కాదు, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, నాణ్యమైన ఆహారం. హాస్టళ్ళల్లో చదువుకునేటోడికి నాణ్యమైన ఆహారం వేయనోడు నాణ్యమైన విద్య ఎట్లా ఇస్తారండి? మనకు అర్థమవుతుందా? హాస్టళ్ళల్లో చేర్పించిన తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించండి. మనకు నాణ్యమైన ఆహారం ఇస్తలే, కలుషితమైన ఆహారం ఇచ్చినోడు కలుషితమైన చదువు చెప్తాడా, నాణ్యమైన చదువు చెప్తాడా? ఏంది ఇదంతా? ఈ అన్ని బాధలు పోవాలంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఈ మైనారిటీలు, ఓసీలు ఉన్న పేదవాళ్ళందరూ కూడా వీడెవడన్నా అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తామంటే, అరే మాకు ఫ్రీగా ఇస్తే ఇచ్చినవు, లేకపోతే లేదు, కానీ నీ హాస్టళ్ళల్లో జాయిన్ చేపిస్తే ఎవడు చచ్చిపోకుండా కాపాడండి. ఎంత దౌర్భాగ్యం, ఒక కొడుకు చచ్చిపోతే ఆ తల్లి కడుపు కోత ఎవడు తీరుస్తాడు? కాబట్టి ఇవన్నిటికీ పరిష్కారం ఉండాలంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం జీతం తీసుకుంటున్న ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో వేయాలి, ప్రభుత్వ హాస్టళ్ళల్లో వేయాలి. లేకపోతే ఆ హాస్టళ్ళు మూసేసుకోండి అయ్యా, మాతో చేత కాదు, మేము నాణ్యమైన ఆహారం పెట్టలేమంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక పూట తినో తినకనో, కిందపడో మీదపడో కష్టపడో ఏదో ఒకటి పెట్టుకొని పోషించుకుంటారు. చదువు చెప్తారంటే చచ్చిపోయే ఆహారం పెట్టడం ఏందండి? సచ్చిన తర్వాత ఎమ్మెల్యే పోయిండట, ఎమ్మెల్యే మానవత దృక్పథంతో పోయినావు మంచిదే, కానీ అట్లాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ కలెక్టర్ల పైన, మంత్రుల పైన. ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఎవడు సార్ ఎవడు చేయాలి సూపర్విజన్? పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుస్తాం, పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుస్తామని ఛాలెంజ్ చేయడం కాదు. ఒక్క విద్యార్థి హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ కా ఫుడ్ పాయిజన్ అయి చావకుండా చూస్తామని ఈ ఛాలెంజ్ ఎందుకు విసిరట్లేదు? పద్నాలుగు ఎంపీ సీట్లు కావన్నా ఫుడ్ పాయిజన్ అయి చచ్చిపోయినా సరేనా? ఉందా దీని మీద దర్యాప్తు? సూపర్విజన్ ఉందా? ఇంకెంతమంది చావాలి? భవ్యశ్రీ చచ్చిపోయింది, నో స్పందన లేదు.
వైష్ణవి చచ్చిపోయింది. వైష్ణవి చచ్చిపోయింది.
వైష్ణవి చచ్చిపోయింది, స్పందన లేదు. ప్రశాంత్ చనిపోయింది, స్పందన లేదు. ఎంతమంది చచ్చిపోతే స్పందిస్తారు? అవి హాస్టల్లేనా?
సూరత్.
హాస్టళ్ళల్లో పిల్లలు చచ్చిపోతుంటే ఒక పని చేయండి అయ్యా, చేత కాకపోతే మాతో హాస్టల్ రన్ చేయడం కాదు, మీ పిల్లల్ని మీరు తీసుకెళ్ళండి అని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి. అంతేగాని కలుషిత ఆహారం పెట్టి సంపకండి. ఒక ఇదే ప్లేస్లో ఒక మంత్రి కొడుకో, ఎమ్మెల్యే కొడుకో, కలెక్టర్ కొడుకో, గ్రూప్ వన్ కొడుకో, గ్రూప్ టూ ఎంఆర్ఓ కొడుకో ఉంటే ఆ బాధ తెలుస్తుంది. మేం మంచిగుంటే చాలండి, పేదవాడు చచ్చిపోతే మాకెందుకండి అంటే ఒక కోడి చచ్చిపోతే ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో, ప్రశాంత్ చచ్చిపోతే మీకు అంతే బాధ ఉంది. కాలు కింద పడి చీమ చచ్చిపోతే మీకు ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో, ప్రశాంత్ చనిపోయిన అంటే మనిషికి, కోడికి, చీమకు, దోమకు, ఈగకు ఉన్న విలువనే ఇస్తున్నారు. వాడు పేదోడైతే అవుటు. చేత కాకపోతే నడపకండి అయ్యా. మేము తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు ఒక్కసారి వెళ్ళి ప్రతిదీ విజిట్ చేసుకోండి. బతికుంటే బలిషాకు తినైనా బతుకోవచ్చు, బతుకుంటే బటన్లు తినైనా బతుకోవచ్చు, బతుకుంటే ఎట్లన్నా బతుకోవచ్చు. మీరు ఒక్కసారి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటికైనా అన్నీ మీ పిల్లలు ఎలా హాస్టళ్ళు ఉన్నారో ప్రభుత్వ హాస్ప హాస్టళ్ళల్లో మీరు వెళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి, అక్కడ వాతావరణం తెలుసుకోండి. మీ పిల్లలు ఒకవేళ ఇక్కడ మంచిగా లేదు మేము ఇక్కడ ఉండము అంటే ఇంటికి తీసుకెళ్ళండి. మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న స్కూళ్ళల్లో జాయిన్ చేసుకొని మీ పిల్లల్ని కాపాడుకోండి. కానీ ఇట్లాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రావద్దు. అబ్బాయి ఏం పాపం చేసిండండి? ఈ తెలంగాణలో పుట్టడమేనా ప్రశాంత్ చేసిన తప్పు? పేద కుటుంబంలో పుట్టడమేనా ప్రశాంత్ చేసిన తప్పు? ఆ bhuvanagiri హాస్టల్లో జాయిన్ అవ్వడమేనా ఆయన చేసిన తప్పు? జనరల్గా మనుషులు ఒకప్పుడు పాము కాటుకు చచ్చిపోయేటోళ్ళు. ఇదేందండి ప్రభుత్వ కాటు? ఏదో యాక్సిడెంట్లు అయి చచ్చిపోతారు, ఎవడో రాంగ్ రూట్లో వచ్చి గుద్దుతాడు. ఇట్లా చచ్చిపోతే చూసినాం. కానీ కలుషితాహారం తిని కలుషితాహారం పెట్టినోడెవడు? కనీసం వాడి పేరు పెడతలే, వాడిని అరెస్ట్ చేయలే, వాడి మీద కేసు లేదు, వాడెవడో తెలియదు.
అంటే ఉన్నారా? ఈ ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాం. ఇదేనా బాధ? మీకు బాధ అనిపించట్లేదా? మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రికి అడుగుతున్నా, ప్రశాంత్ చనిపోతే బాధ ఉందా లేదా? పరామర్శించేది ఉందా లేదా? బాధ్యులైన వారి మీద బా బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకునేది ఉందా లేదా? ఇంకా ఎన్ని హాస్టళ్లలో ఇట్లాంటి పరిస్థితి ఉందో? మరి ఎవరు ఇప్పుడు దీనికి పోవాలి? ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఆ పిల్లల తల్లి తండ్రి ప్రశాంత్ తండ్రి మాట్లాడితే విన్నా, లక్షన్నర ఖర్చు పెట్టుకున్నాడట. మీరు విష కలుషిత ఆహారం ఇస్తే వాళ్ళు లక్షన్నర పెట్టుకో అన్నా. అసలు ఆ మూడు రోజులల్లో బతకాలి. జనరల్గా ఎవరైనా ఫుడ్ పాయిజన్ అయితే ఇప్పటి వరకు మరి చనిపోయిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ ఏదో ఒకటి చేసి గ్లూకోజ్లు ఎక్కించి ఇంజక్షన్లు ఎక్కించి బతికిస్తారు. అంటే ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత కూడా అధికారుల నిర్లక్ష్యం కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి లక్షన్నర పెట్టుకునేదాకా సోయి లేదంటే ఈ ప్రభుత్వం ఉందా లేదా అని అడుగుతున్నాం. కావాలన్నా ఎంపీ సీట్లు, ఎంపీ సీట్లు కావాలన్నా పద్నాలుగు. ఎందుకండి ప్రశాంత్ లాంటి వాళ్ళు చంపడానికా? మీరు ఫ్రీగా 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 అనుకుంటా
మనుషుల ప్రాణాలు తీస్తాం.
మనుషుల ప్రాణాలండి అసలు విలువ లేదా మనిషికి? హాస్టళ్ళు నడపాలనుకుంటే మంచిగా నడపండి, క్వాలిటీ ఫుడ్ పెట్టండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. మీతో చేత కాకపోతే వదిలేయండి, అట్లా గాలికి మాత్రం వదిలేయకండి. వాళ్ళు చేయని తప్పుకు శిక్ష ఏందండి? చేయని తప్పుకు వాళ్ళ తల్లిదండ్రులకు శిక్ష ఏంది? ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ప్రశాంత్ను పోగొట్టుకోవడం చాలా బాధాకరం. ఇంకా ఇట్లాంటి సంఘటన మరెక్కడ జరగకుండా కనీసం ఇప్పటికైనా అన్ని హాస్టళ్లలో మరి సూపర్విజన్ చేసి దానికి సంబంధించిన అధికారులను పెట్టి చేసేటట్టుంటే చెయ్యండి, లేకపోతే లేదు. తెలంగాణ సమాజం మొత్తం అన్నీ గమనిస్తూ ఉంది. చూద్దాం ఇప్పటికన్నా స్పందిస్తారా, ఇది జరగకుండా చూస్తారా? వైష్ణవి భవ్య విషయంలో కూడా మొండిగా పోయిర్రు. ప్రశాంత్ విషయం ప్రశాంత్ కాకుండా ఇంకా ఇరవై ఎనిమిది మంది అంట, ఇరవై ఎనిమిది మంది విషాహారం తిన్నారు. వాళ్ళకేమన్నా అయితే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏందండి? ఎందుకు ఇది జరుగుతుంది? మరి మీ పిల్లలకు, ఎమ్మెల్యేల పిల్లలకు ఎందుకు ఫుడ్ పాయిజన్ అయితే లేదు? అంటే మీరు తినే ఆహారం వాళ్ళకి పెట్టట్లేదా? ఇవన్నీ పోవాలంటే భవిష్యత్తులో మనం ఉద్యమం చేద్దాం. ఈ అధికారులు, ఈ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రుల పిల్లలు కూడా మన పిల్లలు చదువుకునే స్కూళ్ళల్లోనే చదువుకోవాలి, మన పిల్లలు ఉండే హాస్టళ్ళలోనే ఉండాలి.
అట్లాంటి ఫుడ్ తినాలి, అట్లాంటి చట్టాలు అయ్యే రకంగా మనము పని చేయాలి. అట్లాంటి వ్యక్తులకు అట్లాంటి చట్టాలు తయారు చేస్తానేటోడికే మనం రేపు భవిష్యత్తులో ఓటేసుకోవాలి. కానీ ఇది చాలా అన్యాయం అండి. ఈ వీడియో కొన్ని వందల మందికి షేర్ చేయండి. ఇది ఒక పెద్ద ఉద్యమం కావాలి. ఈ ప్రభుత్వానికి చెంప పెట్టుగా బుద్ధి చెప్పాలి. వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్పందించాలి. ప్రతి హాస్టల్కు ప్రతి హాస్టల్కు ఏ ఊటా ఊటిన వార్డెన్లను పెట్టాలి. క్వాలిటీ ఫుడ్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వాలి. వెంటనే ఎడ్యుకేషన్ మినిస్టర్ను పెట్టాలి. అధికారులను కంట్రోల్ చేసి కంటికి రెప్పలాగా పిల్లల్ని కాపాడుకుంటే కాపాడుకోండి, లేకపోతే హాస్టళ్ళు మూసేసుకోండి. క్షమాపణ చెప్పాలి ప్రభుత్వం ఆ తల్లిదండ్రులకు. ఏం పాపం చేసిర్రు? చదువుకోవడానికి పంపితే చచ్చిపోతే ఎంత బాధ ఉంటుందండి. ఒకసారి ఊహించుకోండి. నేను తల్లిదండ్రులకు చెప్తున్నా, మీ కొడుకో కూతురు చనిపోతే ఎంత బాధ ఉంటుంది. చెయ్యని తప్పుకు శిక్ష, చెయ్యని తప్పుకు ఎంత బాధ. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ దీని మీద స్పందించాలి. రామ్ చరణ్కు కొడుకు పుడితే, రామ్ చరణ్కు కూతురా కూ రామ్ చరణ్కు కూతురు పుడితే వంద ఛానళ్ళు పోయినాయి.
క్లీంకార.
ప్రశాంత్ చనిపోతే ఒక్క ఛానల్ పోవట్లే. ఛానళ్ళు కూడా, యూట్యూబ్ ఛానళ్ళు, మీడియా అందరూ కూడా ప్రశాంత్కు వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలి. ప్రతిపక్షాలు కూడా పోవట్లే. ఉన్నాయా ప్రతిపక్షాలు? ఓట్లేనా? ఇంకేం లేదా? ఇదండి రాజకీయ నాయకులు ఇట్లున్నారు. ప్రజలారా, సచ్చింది వేరేళ్ళ కొడుకు అని చెప్పి మీరు సైలెంట్గా ఉంటే వీళ్ళు రేపు మనకేమన్నా అయినా గంతే ఉంటారు. కాబట్టి ఈ రాజకీయ నాయకుల భరతం పట్టాలి. ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ నిలదీయవలసిందిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ ఈ అబ్బాయికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అసలు పదహారో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు అబ్బాయి ప్రశాంత్ చూడ్డానికి చాలా అందంగా మంచిగా ఉన్నాడు. జిబ్లి జిబ్లక్పల్లి వాస్తవ్యుడు. ఎంత అంటే పేద బిడ్డ, ఒక దళిత బిడ్డనంట. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర, మొండి వైఖరి. మా బాధ ఏంటంటే చచ్చిపోయిన తర్వాత ఎమ్మెల్యే నేను పోయినా అనొచ్చు, లేకపోతే హాస్పిటల్లో ఉన్నప్పుడే పోయినా అనొచ్చు. అసలు అట్లాంటి పరిస్థితి రాకుండా ఇప్పటికిప్పుడు హూటాహుటినా అన్ని గర్ల్స్ హాస్టళ్ళు, గురుకుల హాస్టళ్ళు కానీ ఎక్కడైనా సరే ప్రైవేట్ హాస్ప హాస్టల్లో ఏదైనా అయిందంటే సరే ప్రభుత్వం ఏం చేస్తుంది అనొచ్చు. కానీ ప్రభుత్వ హాస్టల్లో ఇలా జరిగితే ఇది ప్రభుత్వానికి అసలు అసలు ప్రభుత్వం తలదించుకోవాల్సిన పరిస్థితి.
చీమ కుట్టినట్టు కూడా లేదు.
దీని మీద స్పందించాలి, ప్రతి ఎమ్మెల్యే స్పందించాలి, ప్రతి మంత్రి స్పందించాలి. ఇట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిందిగా మరి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలనుకుంటున్నాం.